నేనైతే రాములగుట్ట జాతర వెళ్ళినా ఈ రాములగుట్ట ఆదిలాబాద్ జిల్లా తాంసి మండలం రాములపల్లి అని పిలువబడే పాలోది అనే గ్రామ శివారులో ఉంటుంది. ఎత్తైన కొండలు, దట్టమైన అడవి ప్రాంతం ఇది. పూర్వం రాముడు వనవాసం చేస్తున్నప్పుడు ఈ ప్రదేశానికి వచ్చి ఒకరోజు విడిది చేయడం జరిగింది అని ప్రాచుర్యంలో ఉంది. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు ఐదు రోజులు జాతర ఉంటుంది. ఐదవ రోజున సీతారాముల కళ్యాణం కూడా ఉంటుంది. ఇక్కడ రాముడు సృష్టించిన నీటి గుండాలు ఉన్నాయి. ఎల్లప్పుడూ గుండాల్లో నీళ్లు ఉండడం రాముని మహిమకు నిదర్శనమని చెప్పవచ్చును. చుట్టుపక్కల గ్రామస్తులందరూ వచ్చి ఈ పవిత్ర జలాన్ని తీసుకెళ్లి తమ పంట చేనులో చల్లుకోవడం నాటి నుంచి నేటి వరకు ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ ఒక పులి గుహ కూడా ఉంది. వీలైతే మీరు కూడా ఒకసారి దర్శించండి. ఫుల్ వీడియో కావాలంటే నా పేరు కింద లింక్ ఇచ్చిన చూడండి. ఇంకా ఇలాంటి వీడియోలు చూడడం కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, శ్రీరామ్ జయ Ram, జై జై Ram.